సబ్ సెంటర్, ఎందుకంటే ఒక విలేజ్లో సబ్ సెంటర్ ఉండడం వల్ల మనకు చాలా ఉపయోగాలు ఉంటాయి. దానికి కూడా చెప్తాను. ముందుగా ఏంటంటే మనకు
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రాచార్తో అస్తు. ఈరోజు మన మైతాపూర్ గ్రామంలో శ్రీ సంజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో
సతీష్. సతీష్.
ఫైనల్గా అయితే అయింది సార్, అందరు హ్యాపీ.
సారు
మీరు ఫస్ట్ సబ్సిడీ మీకే కదా సార్.
Okay sir.
అతిథుల్లో ముఖ్య పాటు గారు, మాజీ చైర్మన్ గారు, డిప్యూటీ డిఎంహెచ్ఓ గారు, ప్యాక్స్ చైర్మన్ శ్రీ మల్ల
అది వేడైతే చూసుకో.
డాక్టర్ శ్రీనివాస్ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం సార్.
50 ఏళ్ళ రాజకీయ, 78లో పోటీ చేసిండు ఫస్ట్. నేను 15-16 ఏళ్ళ పిల్లగాడిని. ఇంకా తెలుసు. సో అది మన ప్రజా జీవితంలో అందరికి ఉండాల్సిన నిబద్ధత.
ఇట్టి కార్యక్రమానికి మా ఆహ్వానాన్ని మన్నించి ముఖ్య మన ప్యాక్స్ చైర్మన్ అటువంటి ఇట్టి కార్యక్రమాన్ని ఉద్దేశించి మన డిప్యూటీ డిఎంహెచ్ఓ డాక్టర్ శ్రీనివాస్ గారిని వారి సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం సార్.
రే, వాళ్ళు వచ్చేసరికి లేట్ అవుతుంది. పేరు తర్వాత చూసుకోలేరు. దానికి ఏం పడింది?
మంచిగా ఉన్నాయా? బియ్యం మంచిగా ఉన్నాయా?
ఓ పెద్దన్న, కొద్దిగా జరిగే.
చెప్పు మరి నువ్వు.
ఓ పెద్దన్న, కొద్దిగా జరుగు.
ఈనాటి పల్లె దవాఖానా ప్రారంభోత్సవానికి వచ్చినటువంటి గౌరవ ఎమ్మెల్యే సంజయ్ కుమార్ సార్ గారికి, తర్వాత వేదిక మీద ఉన్నటువంటి మన డాక్టర్స్ పెద్దలందరికీ కూడా నమస్కారం. ఇది ఒక దిద్దడంలో మన గౌరవ సంజయ్ సార్ గారి చాలా క్రిటికల్ పాత్ర అనేది మనకు ఉంది.
ప్రధాన పాత్ర పోషించాలి మనం. అన్నా, మనకు బీమారు వచ్చినాక నయం చేసుకున్న దానికంటే మనము బీమారు రాకుండా చూసుకోవడం ముఖ్యం. ఆరోగ్యమే మహాభాగ్యం అంటాం. ఇంగ్లీష్లో హెల్త్ is wealth అంటారు. అంటే ఆరోగ్యం మంచిగా ఉంటే పైసలు మంచి, పైసలే కాదు, ఆరోగ్యమే మహాభాగ్యం. ఈ మహాభాగ్యం అనే దానికి ఓ చాలా పెద్దగా ఉంటుంది అర్థం. అన్ని తీర్ల మంచిది అన్నట్టు. Prevention is better than cure అంటాం. అంటే రాకుండా మంచిగా చూసుకోవాలి మందులు ఇచ్చిందంటే. మరి ఇవాళ ఇక్కడ మా సిస్టర్ అమ్మలు, వచ్చే డాక్టర్ బీమార్లు రాకుండా టీకాలు వేసే వాటిని సమయానికి మంచిగా తీసుకోవాలి. మంచి ఆరోగ్య ఆహారపు అలవాట్లు ఉంచుకోవాలి. గుట్కా తంబాకు బంద్ చేయాలి. కొన్ని రకాలు ఉంటాయి, మనకు తెలియకుండానే సూదుల ద్వారా పసిరికలు వస్తుంటాయి. ఈ మధ్య నాకు మూడు నాలుగురికి ఆపరేషన్ చేస్తా ఉంటే నాకు బాగా తెలిసిన వాళ్ళకి వచ్చింది. అట్లనే అంటుకునే బీమారు కాదు, అంటించుకునే బీమారు ఒకటి ఉంటుంది. దాన్ని ఏమంటారు? HIV, AIDS బీమారు అంటారు. అది అంటుకోదు, మంచిగా ముట్టుకున్నా అంటుకోదు, కానీ అంటించుకుంటే వస్తుంది. అది ఎట్లా వస్తుందో తెలుసు మీకు. ఈ దీనికి పేరు పెట్టారు, భారతదేశం అంత ఉంటాయి కాబట్టి. ఈ పల్లె దవాఖాన ద్వారా ఇలాంటి సమాచారం అంతా కూడా మనం తెలుసుకొని ఆరోగ్యంగా ఉండాలని చెప్పి నేను కోరుకుంటూ, మరి ఈ గ్రామానికి అప్పుడు ఓడిపోయినప్పుడు కావచ్చు, తర్వాత గెలిచినాం, మీరందరూ గెలిపించారు, గెలుచుడు కాదు, మీరు గెలిపించారు. నా బాధ్యతగా నేను కూడా ఒక గ్రామం నుంచి వచ్చిన, వ్యవసాయం ఉన్నది, చెక్ డ్యాములన్నీ అంతకుముందు కట్టే కూలిపోయినాయి. బ్రహ్మాండమైన చెక్ డ్యాములు మన సత్యనారాయణ రెడ్డి మీరు రైతులు కట్టుకున్నారు. మళ్ళీ నీళ్లు కావాలంటే తొంభరాపేట కాడ మంచి తూము పెట్టుకున్నాం. వాక్కాడ అడ్డం వస్తుందంటే బ్రిడ్జ్ కట్టుకున్నాం. ఈ రకంగా ఈ గ్రామాన్ని ఎన్నో రంగాల్లో అభివృద్ధి చేసుకున్నాం. ఈ నాలుగైదేళ్ళు సర్పంచ్గా లేకున్నా కానీ రాజిరెడ్డి అన్న కావచ్చు, ఇంకా మా మిత్రులు, యువ మిత్రులు చాలా మంది ఉన్నారు. రాంగ రాంగ అందరూ పలకరించుకుంటూ వచ్చిన అందరూ కూడా నన్ను భుజాల మీద ఎత్తుకుని గెలిపించారు. ఈ మధ్యలో కొంచెం నేను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గర లేక కొద్దిగా అటు ఇటు నారాజు ఉన్నట్టున్నారు. కానీ ఇవాళ ఉండడం వల్ల, ప్రభుత్వంతో కలిసి పనిచేయడం వల్ల మన ప్రాంత అభివృద్ధి జరుగుతుంది. దానికి విశేషంగా కృషి చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను.
నాకేం అవసరం లేదు, అన్ని తీర్లా ఉన్నోన్నే. ఇంకా దవాఖాన ఉన్నది, ఇప్పటికి డాక్టర్ అని అంటారు, పోయి కూర్చుంటే వస్తారు. నాకు ఉన్నొక్క బిడ్డ పెళ్ళి అయిపోయింది, మనవరాలు పుట్టింది, నాకంటే ఎక్కువ ఆస్తున్నది, కాగితం మీదనే ఉన్నది. కాబట్టి ఈ సందర్భంలో నన్ను గెలిపించిన అందరికీ, కొంతమంది గెలిపించిన వాళ్ళు కూడా నేనే ఎమ్మెల్యేని. ఎమ్మెల్యే అంటే అందరికీ ఎమ్మెల్యేని, సర్పంచ్ అంటే అందరికీ సర్పంచ్ ఉన్నట్టు ఎమ్మెల్యే అంటే అందరికీ ఎమ్మెల్యేని. అన్ని రంగాలలో సేవ చేస్తాం. మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఒక గొప్ప ఆలోచన రావడం చాలా సంతోషం. ఇది భూమి లేని నిరుపేదలకు ఉపయోగపడుతుంది. భూమి ఉన్న రైతన్నలకు వాళ్ళు పండించిన పంటలకు సన్నబియ్యం పండిస్తే 500 రూపాయలు అదనంగా బోనస్ రావడం, ఆ రకంగా ప్రోత్సహించిన మొదటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. స్వయాన రైతు బిడ్డ అయిన రేవంత్ రెడ్డి గారు చాలా పెద్ద ఎత్తున రుణమాఫీ చేసిండ్రు. ఇంకా కొందరు కాలేదు, దానికి రకరకాల కారణాలు. కానీ గతంలో 10 సంవత్సరాలు కూడా ఆ ప్రభుత్వం కూడా చేసింది. నేను అప్పటి ముఖ్యమంత్రి గారు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆ 10 ఏళ్ళలో ఎంత చేసిండ్రో అంతమంది అంత పెద్ద మొత్తం ఈ ప్రభుత్వం హయాంలో కూడా జరిగింది. అప్పుడు కొందరికి తప్పిపోయింది, ఇప్పుడు కూడా కొందరు తగ్గిన మళ్ళీ వస్తాయని చెప్పి నేను ఆశిస్తున్నా. అదేవిధంగా రైతు బంధు కూడా అప్పుడున్న ప్రభుత్వంలో ఓ 4 సంవత్సరాల తర్వాత మొదలుపెట్టాం. ఇప్పుడు ఒక ఏడాది కొంచెం ఇంకా ముందు అయింది, రుణమాఫీ పెద్ద మొత్తం ఇచ్చారు. మొన్న 4 ఎకరాల వరకు వేసింది, మళ్ళీ కూడా మిగతాది వస్తుందని చెప్పి కూడా నేను భావిస్తూ, మరి ఈనాడు ఒక్క మన మైతాపూర్ గ్రామంలో 1215 కుటుంబాలకు, 1215 కుటుంబాలకు 3501 మందికి 216 క్వింటాళ్ళు ఇవాళ 2 రేషన్ షాపుల ద్వారా మనం పంచుతున్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దీని విలువ 15 లక్షల పైన ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇవాళ నియోజకవర్గ వ్యాప్తంగా చూస్తే ఒక్క జగిత్యాల నియోజకవర్గంలో 86,488 కుటుంబాలకు 2,51,000 మందికి ఈ సన్న బియ్యం అందబోతున్నది అని చెప్పి ఈ సందర్భంగా సగర్వంగా సంతోషంగా తెలియజేస్తా ఉన్నాం. మరి మా మాతలు ఉన్నారు, అక్క చెల్లెలు ఉన్నారు, అందరికి తెలుసు. మనం అంత ముందు కూడా వస్తుండే బియ్యం, ఆ దొడ్డు బియ్యం కొందరు తిందురు, అందరు తినలేదని కాదు. కానీ కాలక్రమేణా దొడ్డు బియ్యం తినకుండా కొందరు పిండికి వాడుకోవడం, కొందరు అమ్ముకోవడం. ఇవాళ ఈ సన్న బియ్యం 100కి 90% తింటారు. మళ్ళా జర.